ఎందుకు రియాజ్కు మీకు మధ్య అంత తగాదా? ఆర్థికంగా ఎక్కడన్నా తేడా కొట్టిందా, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఆధిపత్య పోరా, ఈగో క్లాషెసా?
ఏమీ లేవండి. ఆయన స్థాయి పెద్దది, నా స్థాయి చిన్నది. ఆయనకి నాకు ఎప్పుడు ఈక్వాలిటీ. ఆయన ప్లాట్ఫామ్ ఆయన సపరేట్, నా ప్లాట్ఫామ్ నా సపరేట్. నేను ఎక్కడ ఎవరికి ఆయన కాంపిటీషన్ అస్సలు కాను, ఫస్ట్ థింగ్. రెండోది మనీ ఇష్యూస్ అన్నారు. అసలు నేను మనీ ఇష్యూస్లోనే ఏలుపెట్టను ఎవరికి. ఎవరైనా ఈవెన్ నువ్వు పూర్ కండిషన్లో ఉన్నావు కదమ్మా, ఇదిగో పార్టీకి కష్టపడుతున్నావు, ఇది పది రూపాయలు తీసుకో అని ఇస్తానని నేను తీసుకోను. ఎందుకంటే ఇవాళ పది రూపాయలకి చేస్తే రేపు పొద్దున అతను వేసే డిమాండ్లకు నేను తలొగ్గాలి, నాకు అది ఇష్టం ఉండదు.
ఓకే.
రెండోది, ఈ పది రూపాయలు ఇచ్చా అన్న విషయం వంద మందికి చెప్తాడు. వంద మంది వాయిస్లు వంద మంది ఆలోచనలు ఒకేలా ఉండవు. ఒకడు పది రూపాయలు అమ్మాయి పాపం సహాయం చేశాడంట అని చెప్తే, ఇంకొకడు అమ్మ ఇంకా ఆమెకే ఉందమ్మా, ఇంకా వాళ్ళు పది రూపాయలు వీళ్ళు పది రూపాయలు తెగిస్తున్నారంట, ఇంకా ఆమె లక్షాధికారి అయిపోయిందని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఇట్లాంటివి తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను. జనసేనలో చాలామంది పాపం ఇట్లాంటి నిందలు పడలేక వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, స్టాప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు జర్నీలో నుంచి.
ఓకే.
నేను ఆ స్టాప్ అవ్వాలని చెప్పేసి నేను అనుకోవట్లేదు. అందుకే నేను జెన్యున్గా ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి తీసుకోలేదు. ఆ మనీ ఇష్యూస్ అనేవి నా విషయంలో రావు. మూడో విషయము, ఆధిపత్య పోరు కాన్సెప్ట్ అన్నారు. నాకెప్పుడు ఆధిపత్య పోరు అనేది నాకు తెలియదు. మీరు వచ్చి నాకు ఓ మాట చెప్తే నేను వింటా, దాని గురించి ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తా, అంతే తప్ప అంతకుమించి ఇంకేమీ ఉండదు.
ఓకే.
ప్రజలు నన్ను ఓన్ చేసుకున్న విషయానికి, ప్రజలు నాతో వచ్చి ఫోటోలు దిగే విషయానికి, ప్రజలు నాకు వచ్చి చెప్పుకునే అంశాలకి, ప్రజలు నన్ను పిలిచి కూర్చోబెట్టుకొని నా గురించి మాట్లాడే అంశాలకి నేను బాధ్యురాలను కాదు. మీరు ఒక ఫంక్షన్ రెడీ చేసి, మీరు ఒక కుర్చీ వేసి, అరుణ గారు మంచి అమ్మాయి, అరుణ గారితో ఒక పలానా చేశారని చెప్పి చెప్పడానికి నాకేమైనా సంబంధం ఉందా? నేను కనీసం నా గురించి ఎలా చెప్పండి అలా చెప్పండి, ఈవెన్ బ్యానర్ మీద ఫోటో ఏంటో అని ఎవరికి చెప్పను. ప్రోగ్రామ్కి పిలిచారా, ఆ డేట్ ఖాళీ ఉందా లేదని చూసుకుంటా. ఖాళీ ఉంటే ఓకే అండి వస్తాను. ట్రావెలింగ్ కూడా అడగను. వాళ్ళు పెడితే సరే ఉంది, లేదంటే నా డబ్బులు పెట్టుకుని నేను వెళ్ళిపోతాను. కాబట్టి ఇట్లాంటివన్నీ ఏం నడవవు. రెండోది ఇంకోటి, మీరు పర్టికులర్గా ఎందుకు ఆయన అని మీరు పేరు మెన్షన్ చేయడానికి నేను చెప్పడానికి కారణం ఏంటంటే,
నేను ఇంకా ఎలాబొరేట్గా అడుగుతాను అరుణ గారు, నిజం చెప్పండి. మీ మీద రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో నాకు తెలిసి దాడి జరిగింది. మీ మీద మాత్రమే కాకుండా మీ పక్కన ఉండేటువంటి చరణ్ అనేటువంటి ఒక పిల్లాడు మీద జరిగింది. ఓ మండలంలో జనసేన జెండా దిమ్మె ఓపెనింగ్ ఉంది రండి అంటే మీరు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మిమ్మల్ని టార్గెట్ చేసుకొని రియాజ్ అనుచరులు దాడి చేశారు. నిజంగా మీకు ఆయనకి ఈగో క్లాషెస్ గనక ఉంటే మాటలతోనో అధిష్టానంతోనో తేల్చి చెప్పాలి, సర్ది చెప్పాలి. కానీ పార్టీ కార్యక్రమం అని పిలిచి అక్కడ ఏ గొడవ లేకపోయినా కూడా కావాలని గొడవ సృష్టించి మిమ్మల్ని అంతమొందించాలనే ప్లాన్ వేశారు అంటే రియాజ్ ఈగోని ఏ స్థాయిలో మీరు హర్ట్ చేసి ఉంటారు, లేకపోతే మీకు వాడికి ఎక్కడ చెడు ఉంటుంది అనేటువంటిది నా క్వశ్చన్.
చెడ్డాలు డైరెక్ట్ గొడవలు అట్లాంటివి ఏమీ లేవండి. ఫస్ట్ గొడవ పార్టీలో ఒంగోలులో ఒక అతన్ని కొంచెం పెద్ద తలకాయి, అతన్ని పార్టీలోకి తేవడానికి ఆయన రావడానికి ట్రై చేస్తూ ఉంటే ఈయన నుంచి రెస్పాన్స్ రాలేదు.
ఓకే.
నన్ను అప్రోచ్ అయ్యారు. నేను పార్టీలోకి రావడానికి ప్లాట్ఫాము కనెక్ట్ చేశాను. అది తెలిసింది ఆయనకి. అది తెలిసి ఫస్ట్ ఫస్ట్ నాతో ఫోన్ చేసి డైరెక్ట్గా కొంచెం వార్నింగ్ కాల్ లాగా మాట్లాడారు. మాట్లాడేసి పెట్టేశారు. ఆ తర్వాత నుంచి ఇక ఒంగోలు జనసేన గ్రూపుల్లో నా మీద విపరీతమైన పదజాలంతో కొంతమంది వ్యక్తులు బూతులు మాట్లాడడం స్టార్ట్ చేశారు. నన్ను క్వశ్చన్ చేయడం, నన్ను డిగ్రేడ్ చేయడం స్టార్ట్ చేశారు. నేను అప్పటి నుంచి ఇంకా ఆ డిస్కషన్ అనేది నేను స్టార్ట్ చేస్తే ఇంక మళ్ళీ పెద్దదైపోద్ది, నేను ఎండ్ చేసి కొంచెం పెద్దలు ఉంటారు పార్టీలో వేరే వాళ్ళు, లీగల్ సెల్ వాళ్ళు, వాళ్ళకి చెప్పాను ఇది ఇది పరిస్థితి, ఇట్లా మాట్లాడు.
ఓకే.
ఇందులో నా మీద దాడి జరిగిన చేసిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఆల్రెడీ ఒక వైసీపీ కార్పొరేటర్ హస్బెండ్ తోటి ఆ అమ్మాయిని మీరు ఏదో ఒకటి చేయండి, మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం అని చెప్పేసి కూర్చొని మాట్లాడాడు. అది నాకు
మీ మీ పార్టీ నేతలే వైసీపీ వాళ్ళతో ములాఖత్ అయ్యారు మీ మీద దాడి కోసం.
అయ్యారు ఒక ఒక కార్పొరేటర్ హస్బెండ్తో మాట్లాడాడు. అది నా దగ్గరకు వచ్చింది. అది కూడా నేను అప్పట్లో పార్టీలో కొంచెం పెద్దలకు చెప్పా, ఇలా జరిగిందండి, ఇలా చేశారు, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది అని చెప్పేసి చెప్పాను.
ఓకే.
ఆ తర్వాత నా ఆర్థిక పరిస్థితిని ఎగతాళి చేస్తే గ్రూపుల్లో మెసేజ్లు పెట్టించారు. ఐదేళ్ళు నోట్లో పోవడానికి చేతగా నీకెందుకు రాజకీయాలు అని చెప్పేసి నా గురించి పెట్టించారు. ఓన్లీ ఈ పీపుల్ ఎవరైతే ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళే అందులో పెట్టింది చేసింది కూడా. తర్వాత నాతో పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాతో కార్యక్రమాల్లో పాల్గొనవద్దు అని చెప్పేసి ఇవాళ బహిరంగంగా పలానా వ్యక్తి చేయించాడని నేను చెప్పడానికి మీరు అడగడానికి కారణమైనటువంటి వ్యక్తి వాళ్ళని పిలిచి బెదిరించాడు.
ఓకే.
నాతో సపోర్ట్ చేయొద్దు, ఒంగోలు అడుగు పెడితే ఊరుకొని, ఒంగోలు నాది, నా విశ్వరూపం చూస్తారు, మీ ఎంత తెలుస్తానని చెప్పేసి మాట్లాడిన విషయము.
రియాజ్
పేర్లు అవసరం లేదులేండి, ఇవన్నీ అన్నెసరీ, ఇంకా అయిపోయిన పెళ్ళికి మ్యారేజ్ అంటే అంటే ఏం లేదు, ఇప్పుడు ఆల్రెడీ సమస్యపోయిన విషయాన్ని మనం మళ్ళీ ఎందుకు తెచ్చుకోవడం అని చెప్పేసి చెప్పడం అంతే, ఇంకేమీ లేదు, జరిగిపోయింది అది.
ఓపెన్ సీక్రెట్ కదా, మళ్ళీ ఇంకేం, మీరు కొత్తగా ఏం లాగట్లేదు, నేను కొత్తగా ఏం లాగట్లేదు కదా.
దానికి సంబంధించి అది.